నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కూడా ఎలాంటి నిర్ణయం అంటే, అంతకు ముందు రోజు ఒక నాలుగు రోజుల క్రితం స్టేట్ కమిటీ బాడీ వాళ్ళని పిలిచి వాళ్ళందరి సమక్షంలో మీ బళ్ళ గురించి మేము ఆలోచించాం, మీ బళ్ళు బాగా నడుస్తున్నాయి, జనమందరూ మీకు సపోర్ట్గా ఉన్నారు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఈ వెహికల్స్ని ఉంచడానికి మేము ఆలోచిస్తున్నామని చెప్పి చెప్పారు. మా దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. అది ఎలాంటి ఫీడ్బ్యాక్ తీసుకున్నారంటే, మీకు మేము ఈఎంఐగా వేస్తున్న ఎనిమిది వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాకు భారంగా ఉంది, మీ శాలరీలు మాకు భారం కాదు, దానిని ఏ విధంగా మనం పరిష్కరించుకుందాం, మీరు సలహాలు ఇవ్వండి అని మా స్టేట్ బాడీ కమిటీని అడిగారు. మా స్టేట్ బాడీ కమిటీ వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ మేము ఆల్రెడీ ఐసీడీఎస్ ఎండిఎం తోలుతున్నాం ఎక్స్ట్రాగా, శాలరీ కాకుండా మీరు మిగతా మిగతా వాటికి వాడుకోండి, మేము సహకరిస్తాం, గవర్నమెంట్లో ఎటువంటి పనికైనా సరే మా బళ్ళు ముందుండి పనిచేస్తాయని చెప్పి మేము చెప్పాము. సరే మేము పునః పరిశీలిస్తాము, ఇంకోసారి మనం మీటింగ్ పెట్టుకుందామని చెప్పారు. ఇది జరిగింది గత నెల ఈ నెలలో పద్నాలుగో తారీఖు జరిగింది. మేము రేషన్ పంపిణీలో ఉన్నాం. పద్దెనిమిదో తారీఖు మా పంపిణీ అయిపోయినాక ఇరవయో తారీఖు అర్ధంతరంగా మాకు ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా ఒక జీవోని తీసుకొచ్చి ఈ బళ్ళు ఆపుతున్నాం అని చెప్పి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. ఓకే, మేము స్వాగతిస్తాం. కానీ మా బళ్ళకి మాకు ఇంకా ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంది అగ్రిమెంటు. మాకేంటి, మాకు ఏదన్నా మీరు ఆధారం చూపిస్తారా, మా జీతాలు ఇస్తారా, మా బళ్ళకి ఏం చేస్తారో చెప్పకుండా కనీసం మమ్మల్ని సంప్రదించకుండా మా మీద ఈ విధమైన జీవో తీసుకురావడం ఇది అమానుషం. ఎందుకంటే B C corporation, S C corporation, S T కార్పొరేషన్లు, మైనార్టీ కార్పొరేషన్ ద్వారాగా మాకు లోన్లు ఇప్పించి, అది కూడా ముద్రా లోన్లు ఇప్పించి ఈ బళ్ళు ఇప్పించారు గత ప్రభుత్వం వాళ్ళు. అది ఈ ప్రభుత్వం వాళ్ళకి తెలుసు. మీరు ఈ రోజున ఈ విధమైన చర్య తీసుకోవడం వల్ల దాదాపు ఇరవై వేల కుటుంబాలు, తొమ్మిది వేల రెండు వందల అరవై బళ్ళు ఉన్నాయి, హెల్పర్లతో కలిపి పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై మంది నష్టపోతారు. కాబట్టి మీరు ఈ విధమైన చర్య తీసుకోవడం చాలా తప్పు. మీకు ఫీడ్బ్యాక్ వచ్చిందని చెప్పి స్వయాన క్యాబినెట్ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారే చెప్పారు. కావాలంటే వీడియో ప్రూఫ్ ఉంది, మీరు పెట్టుకోండి. చంద్రబాబు నాయుడు గారు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జనాలు ఇది కావాలంటే ఆయనే చెప్పారు. కానీ ఈరోజు ఆయన మాట మార్చారు, మంత్రి గారు మాట మార్చారు, అందరూ మాట మార్చారు. కానీ జనం కోరుకుంటున్నారు బళ్ళు కావాలి, ఇంటి వద్దకు రేషన్ కావాలని. మీరు మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకోండి, తీసుకొని చేయండి. ఏ ఆ రోజు గత ప్రభుత్వం ఎందుకు తీసుకొచ్చింది ఇది? రేషన్ షాపుల వద్ద సర్వర్ లేకనో, జనాలు ఇబ్బంది పడుతున్నారనో, వెళ్ళలేని వాళ్ళ కోసం ఇది తీసుకొచ్చింది. ఈ రోజు మాకు ఇంకా కాల పరిమితి పంతొమ్మిది నెలలు ఉంది. మేము ఏ సేవ చేయలేదు మీకు. వరద బాధితులు సాయం అన్నారు, పది రోజులు పనిచేసాం, రూపాయి డబ్బులు ఇవ్వలేదు. ఐసీడీఎస్ ఎండిఎం తోలమన్నారు, మేము తోలాం, రూపాయి డబ్బులు ఇవ్వలేదు. నిన్న నరేంద్ర మోదీ గారు అన్నారు, రూపాయి డబ్బులు ఇవ్వలేదు. కరోనాలో మేము కష్టపడ్డాం, రూపాయి డబ్బులు ఇవ్వలేదు. మాకు మేము అడిగేది ఒకటే, మా బళ్ళు రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు మాకు అగ్రిమెంట్ ఉంది, మమ్మల్ని కొనసాగించండి, ఉద్యోగ భద్రత కల్పించండి. మేము ఇంతకంటే మిమ్మల్ని ఏం కోరట్లేదు. తర్వాత మేము ఏదన్నా చిన్న పనులు చేసుకుంటాము. ఇప్పుడు మీరు సడన్గా తీసేయడం వల్ల నా కుటుంబాలు రోడ్డును పడతాయి, మాతో పాటు మా హెల్పర్ కుటుంబాలు రోడ్డును పడతాయి. ఇది కనుక మీరు తొందరగా పునఃపరిశీలించుకొని దీన్ని రద్దు చేయకపోతే మేము రేపు సోమవారం రైల్వే నిరాహార దీక్షలకి నిరాహార దీక్షలు కూడా పూనుకుంటాం. అది మేమేంటంటే సామరస్యంగా వెళ్తున్నాము, గవర్నమెంట్లో మేము పనిచేయాలనుకుంటున్నాము, గవర్నమెంట్తో కలిసి నడవాలనుకుంటున్నాం. కరోనాలో కూడా మేము కష్టపడ్డాము, దయచేసి అర్థం చేసుకోండి.
గుడ్డివారు ముసలి అందరూ రాలేకపోతున్నారు కదా తోపుకాడు వారు.
మనం
ఒక్క నిమిషం అన్న, పెద్దగా చెప్పండి. రెడీ.
ఈరోజు ఎండీలు అంతా కలిసి స్తంభాల గరువులో ఈ విధంగా మేము చేయటానికి గల కారణం గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం, గౌరవ నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లై మినిస్టర్ గారు తీసుకున్న నిర్ణయం. ఈరోజు మా జీవితాల్ని రోడ్డు మీదకి ఇడ్చేయండి. మేము ప్రతి ఈ వెహికల్స్ ఇచ్చిన కాడ నుంచి ఏ రోజు కూడా ఎటువంటి ప్రాబ్లం లేకోకుండా, ఏ కేసులు లేకోకుండా జనాల దగ్గరికి వెళ్ళి జనాలకు సేవ చేయటం సరిపోయింది. కరోనా కష్టకాలంలో ఎవరూ కూడా బయటకు రాని టైంలో కూడా మేము ప్రతి ఒక్క కరోనా పేషెంట్ కూడా మేము మా మాస్కులు పెట్టుకొని వెళ్తే నాకు కరోనా కూడా వచ్చింది. నాకు కరోనా కూడా వచ్చి సావు బతుకుల మీద నుంచి అయినా వచ్చాం. కానీ మేము ప్రభుత్వ సేవ చేసాం. మాకు మా పిల్లలకి ఒక పుణ్యం అనేది ఉంటుందని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా చాలా ఇదిగా గవర్నమెంట్కి విధేయతతో మేము చేసామండి. మొన్న విజయవాడలో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విజయవాడలో కూడా ఈ వరదలు వచ్చిన టైంలో పది రోజులు మమ్మల్ని వాడుకున్నారు. స్నానాలు లేవు, ఏమి లేవు, నీళ్ళల్లో మునిగి తేలాము. మా మాకు తెలుసు. మా ప్ర ప్రభుత్వానికి ప్రతిదనంగా మేము ఉపయోగపడుతూనే ఉన్నాం. ఈరోజు చూస్తే ఈ రోజు చూస్తే మమ్మల్ని ఈ విధంగా రోడ్డుకి ఈడ్చారు.
శాలరీలు కూడా టెన్ పర్సెంట్ వేసాం మేము
ఒకేసారి నిర్ణయం, కనీసం ఒక మూడు నాలుగు నెలలన్నా మాకు టైం ఇచ్చాయా, మీరు నాలుగు నెలలు ఐదు నెలల్లో మిమ్మల్ని తీసేస్తామని చెప్పినా మేము వేరే భరోసాగా మేము వేరే చూసుకునే వాళ్ళం. కానీ అర్ధాంతరంగా మాతో మొన్న మోడీ గారు వచ్చిన టైంలో కూడా జనాలకు మొత్తానికి భయంకరమైన ఎండలో కూడా మేము ఫుడ్ ఫుడ్ మేము సప్లై చేసాం మా బళ్ళు ద్వారా. అలాంటిది ఈ రోజు మమ్మల్ని ఈ విధంగా చేయటం చంద్రబాబు నాయుడు గారు కానీ, సివిల్ సప్లై నాదెండ్ల మనోహర్ గారు కానీ అది కరెక్ట్ కాదు సార్. దయచేసి మీకు చేతులు ఎత్తిన దండం ఎత్తి మేము చెప్పేది ఏంటంటే మా ఎండిఓలు బతుకు, మాకు పిల్లలు ఉన్నారు సార్. రేపు వచ్చే వచ్చే ఇదిలో ఫస్ట్ తారీఖు నుంచి మేము ఏ సభ్య సమాజానికి ప్రతి ఒక్కరికి మేము న్యాయం చేస్తూనే ఉన్నాము.
రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు.
మా యందు దయ ఉంచి మా బళ్ళన్నీ రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు ఎంత వరకు ఉందో అంతవరకు దయచేసి కొనసాగించాలని మీకు దయచేసి కాళ్ళు పట్టుకొని వేడుకుంటున్నామండి.
మీకు వచ్చిన ఫీడ్బ్యాక్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నిజమే. క్యాబినెట్ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు అన్నారు ఆ మాట.
దయచేసి మా గురించి ఆలోచించండి.
చెప్పండి.
అన్న, మా పిల్లలు ఇప్పుడు సెకండ్ ఇయర్కి వచ్చారు ఇంటర్మీడియట్గా. మేమేదో చంద్రబాబు నాయుడిని దేవుడు అనుకున్నాం, ఈ రకంగా మోసం చేస్తాడని మేము కల్లో కూడా ఊహించలా. అన్యాయం అయిపోయాం మేము. ఎందుకంటే మా పిల్లలు ఎటు కాకుండా ఎడ్యుకేషన్ పర్సన్గా చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము ఎక్కడ తెచ్చి కట్టాం ఫీజులు? ఎస్సీ ఎస్టీ బీసీ ఆహా ఎక్కడి నుంచి తెచ్చాం మేము? తాతల తండ్రులు అసలుకి చంద్రబాబు నలభై ఏళ్ళ అనుభవం అన్నాడు, ఎక్కడుంది అనుభవం చెప్పు, నువ్వు చెప్పు నాకు. అన్నా మా బాధ అర్థం చేసుకోండి అన్న. అది ఎవడి మీనో కోపం తెచ్చి మా పేదవాళ్ళ మీద రుద్దటం తప్పన్నా.
దయచేసి పార్టీ రంగులు మాత్రం పొలవద్దు.
పార్టీ అస్సలు మేము పార్టీకి అతీతం కాదు, మా కష్టార్జితం కొద్ది మేము బతుకుతున్నాం.
ఇది కేవలం ప్రభుత్వ స్కీము, ఇది ప్రభుత్వ స్కీము, సివిల్ సప్లై సంబంధించి పౌర సరఫరాల శాఖ స్కీము.
అది న్యాయం అనేది జరగాలి మాకు.
ఇది ఎటువంటి రాజకీయ స్కీము కాదు.
ఈ రో ఈ రోజు మేము ఇరవై ఐదు వేల మంది రోడ్లు పడ్డాం. మా పిల్లలు ఏం కావాలి, మా భవిష్యత్తు ఏం కావాలి? నిన్ను నమ్ముకొని ఈ రకంగా మేము
తెలుసు మాట్లాడు మాట్లాడు మళ్ళా.
మీద పడేయటం అంటే చాలా అన్యాయమైన స్థితిది. ఎందుకంటే మీరు చెప్పిన మాట ప్రకారంగా మమ్మల్ని పిలిచి మాట్లాడింది లేదు. నిజంగా మిమ్మల్ని తీసేస్తున్నామని కూడా ఏం చెప్పలేదు. ప్రతిదానికి కూడా ఒక గ్రేస్ పీరియడ్ ఉంటుంది. ఆ గ్రేస్ పీరియడ్ ఇవ్వకుండా మరి అన్యాయంగా తీసివేసి ఈరోజు.